స్వాగతం అండి ఛానల్ అందరికీ. నా పేరు సుజాత. మరి ఈరోజు సదాస్మరామిలో భాగంగా కైక గురించి చెప్తాను. దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తున్నాడని తెలిసి అమితానందం పొందింది కైక. ఇంతలో తన పుట్టింటి నుంచి అరణంగా తెచ్చుకున్న దాసి మందర వచ్చి ఆమె సంతోషాన్ని చూసి ఓర్వలేకపోయింది. కైక, ఎందుకు అంత పొంగిపోతున్నావు? రాముడు రాజు అయితే కౌసల్య రాజమాతగా సకల భోగాలను అనుభవిస్తుంది. నీవు కౌసల్యకి దాసిలా సపర్యలు చేయాలి. నువ్వే దాసివైనప్పుడు నీకో దాసి ఎందుకు? నేను వెళ్తున్నా అంటూ విసురుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతుంటే, ఆగు మందర, ఏమిటి నీ ఉద్దేశం? ఎందుకలా మాట్లాడుతున్నావు చెప్పు అంటూ నిలదీసింది కైక. కైక, నీ హితవు కోరే చెప్తున్నాను, నువ్వు ఈ మాట వినాలి తప్పకుండా. పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మడం అనేది కష్టమని నీకు తెలియంది కాదు. ఇంతవరకు చిన్న భార్యగా నీపై దశరథుడు ఒలకబోసిన ప్రేమంతా నాటకమే. ఇకపై అడుగులకు కౌశల్య అడుగులకు మడుగులు ఒత్తుతున్నాడు. నీ తండ్రికి ఇచ్చిన మాట కైకకు పుట్టినవాడినే రాజ్యాభిషేకం చేస్తానన్నది మర్చిపోయాడా? నువ్వు గుర్తు చేయాలి. భర్తలు లేని సమయంలో శ్రీరామ్ పట్టాభిషేకం నిర్ణయించడంలో దశరథ దుర్బుద్ధి అర్థం కావడం లేదా నీకు? ఇంకా ఇప్పుడైనా మించిపోయింది లేదు. దేవాసుర సంగ్రామంలో దశరథుడు నీకు ఇచ్చిన వరాలు రెండున్నాయి. ఒకటి 14 ఏళ్ళు శ్రీరామ వనవాసము, రెండోది భర్తను పట్టాభిషేకం. ఇవి రెండు కోరుకో అని చెప్పి మెల్లగా జారుకుంది మందర. ఆపై చెప్పినట్లే ఆద్యంతం చెప్పినట్లే కైకలో కోపాగ్ని అనేది రగులుకుంది. అగ్ని మీద ఆజ్యం పోసినట్లుగా ఈ మందర ఇవన్నీ చెప్పింది. ఇది కైకేయి పాత్ర గురించి కొన్ని విషయాలు.